చూస్తూ ఉండాలి తప్పితే సాయం చేసినందుకు తప్పు నాదే. ఏంటి తలా తోక లేకుండా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? దీని ముందు వీడియో చూస్తేనే మీకు ఇప్పుడు ఈ వీడియో అర్థం అవుతుంది. మొన్న ఒక రోజు సినిమాకైతే పోయినాము. ఇది సినిమా హాల్లో జరిగింది. బ్రేక్ టైంలో స్నాక్స్ కొందామని అయితే కిందకి పోయినాము. అంత కొత్త సిస్టమ్, కంప్యూటర్ బిల్లు, మనకి ఏది కావాలో దానికి డబ్బులు కడితే బిల్లు ఇస్తాడు. ఆ బిల్లు తీసుకుపోయి వాడు గంటకి 2 గంటలకి ఆడ సినిమా కూడా అయిపోద్ది సగం సినిమా. నేను 3 కోకులకి బిల్లు రాపించుకుని పోయాను. నా వెనకాల అతను కూడా 3 కోకులకి బిల్లు రాపించుకున్నాడు. ఇక సరే నా వెనకాల అతనికి ముందే ఇచ్చాడు. ఇక నా ఆయనకు 2 అందని ఒకటి అందలేదు. ఒకటి నేను తీసి ఇచ్చినందుకు తప్పు నాదంట. నా దాంట్లో ఒక కోక్ తగ్గిస్తా అన్నాడు. మా సాయం చేశాడు. కూల్ డ్రింక్స్ తీసుకుని పోయాడు కదా, ఆయన దగ్గర పోయి అడిగాడు, ఇట్లా మా దాంట్లో ఒక కూల్ డ్రింక్ తగ్గిస్తా అంటున్నాడు షాప్ అతనని. నాకు అయినా అనవసరం, నాకు వచ్చేసిందని గమ్ముగా కూర్చున్నాడంట. గంటల తరబడి అక్కడ నుంచి నాను ఆయనకు అందకపోతే నేను తీసి ఇచ్చాను. 2 అడుగులు వేసి వచ్చి ఆమె నాకు అందకపోతే ఇచ్చిందని చెప్పొచ్చు కదా, చెప్పలేదు. సరే ఇక్కడ నా చేతికి దగ్గరలో ఉందని నేను ఇచ్చినందుకు షాప్ అతను నాదే తప్పు అన్నాడు. తీసుకుపోయినాడు కూడా సాక్షి చెప్పనీకి రాలేదు. నిజంగా సాయం కావాలన్న వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళని చూస్తే సాయం చేయాలనిపిస్తుందా?